అయోధ్యలో ప్రధాని మోదీ వైభవంగా రామాలయం ధ్వజారోహణం. అయోధ్య రామయ్య ఆలయ నిర్మాణం సంపూర్ణం. భక్తకోటి నిరీక్షణ ఫలించిన శుభతరుణం. అయోధ్య రామ మందిరంలో నేడు ధ్వజారోహణ కార్యక్రమానికి అంతా సిద్ధమయ్యింది. అయోధ్య రామ మందిరానికి ప్రధాని ధ్వజారోహణ కార్యక్రమంలో పాల్గొన్న మోదీ ఉదయం పది గంటలకు సప్త మందిరాన్ని సందర్శించారు. అయోధ్య బలరాముడికి ప్రత్యేక పూజలు చేసిన ప్రధాని రామాలయ నిర్మాణ పనులు పరిపూర్ణం అయ్యాయనడానికి గుర్తుగా ఆలయ శిఖరంపై కాషాయ పతాకాన్ని మోదీ గారు ఆవిష్కరించారు. ఆ తర్వాత రామమందిరంపై జెండా ఎగరవేసిన మోదీ. ఈ పతాకం దాదాపు ఇరవై రెండు అడుగుల పొడవు, పదకొండు అడుగుల వెడల్పుతో ఉంటుంది. ఇందులో ముప్పై రెండు నిమిషాలు ప్రత్యేకంగా మంగళయోగంగా ఏర్పడతాయి. ఈ సమయం శ్రీరాముడి జన్మ నక్షత్రానికి అనుగుణంగా ఉంటుందని పురోహితులు చెబుతున్నారు. నూట అరవై ఒకటి అడుగుల ఎత్తులో నిలిచిన మందిర శిఖరం నలభై రెండు అడుగుల ఎత్తున పతాక స్తంభం దృష్టిలో పెట్టుకొని ఈ పతాకాన్ని సిద్ధం చేశారు. అనంతరం భక్తులను ఉద్దేశించి ప్రధాని మోదీ ప్రసంగించారు. ఇది కేవలం జెండా ఆవిష్కరణ కాదు, మన సనాతన ధర్మ విజయానికి ప్రతీక. రామాలయ నిర్మాణ పనులు పరిపూర్ణం అయ్యాయనడానికి గుర్తుగా ఆలయ శిఖరంపై కాషాయ పతాకాన్ని మోదీ గారు ఆవిష్కరించారు. వేద పండితులు మంత్రోచ్చారణల మధ్య జెండా ఎగిసి ఆకాశంలో రెపరెపలాడింది. కాషాయ జెండా ఆవిష్కరణతో అయోధ్య అంతా జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగింది.